సరే, పవన్ కళ్యాణ్ గారి గురించి ఏంటి అంటే ఆయన అండగా ఉన్నాడు. సరే, ఇప్పుడు వరకు జరుగుతున్న ప్రయాణం ఎట్లా?
పవన్ కళ్యాణ్ గారు, Chandrababu గారు జైల్లో ఉన్నప్పుడు ఆ పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ఆయన ప్రెస్లో మాట్లాడిన మాటలకి మాకు గుండెల నిండా ఉన్నాడండి.
ఓ
అంత ఓపెన్గా ఆయన ఏమి ముందు నుంచే ప్రచారం చేసుకుని చెప్పలా, వాలంటీర్ చెప్పారు.
చెప్ప.
అదేవిధంగా అక్కడి నుంచి వెళ్ళి భువనేశ్వరమ్మ గారిని పలకరించినప్పుడు ఆయన అన్న మాటలకి అసలు మాకు కళ్ళెంట నీళ్ళు వచ్చినాయండి. చాలా ఉత్తమమైన వ్యక్తి అనే భావన మాకుంది. నేను కూడా మా Chandrababu గారు అన్నారు కదా, మనం జీవితాంతం ఆయన గుర్తుపెట్టుకోవాలి, ఆయన ఇచ్చిన సహకారానికి అన్నారు.
అవును,
అది మా అందరి మనసులో ఉందండి.
ఉంది, చాలా పెరిగింది.
చాలా చాలా పెరిగారండి. అంతకుముందు పర్సంటేజీ ఏదో 6% 7% అనేవాళ్ళు Janasena కి, అది 16-17 పెరిగిందని నేను అనుకుంటానండి.
అవును, బాగా. అంటే తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరు అభిమానాన్ని ఆయన చూరగొన్నాడు.
బాగా పెరిగింది అది అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగానండి. ఇవాళ అది మాకు కూడా మనసులో చాలా ప్రేమ ఏర్పడింది ఆయన మీద. ఆయన గుండెల్లో మాకున్నారు.
ఓకే ఓకే.
ఆయన అక్కడ స్పందించిన తీరు, ఎందుకంటే మేము కూడా చాలా కష్టంలో ఉన్నాం కదా, మా నాయకుడిని అక్రమంగా లోన పెట్టారు.
చాలా ఓకే ఓకే.
వచ్చినప్పుడు ఒక ఆ తల్లిని పలకరించినప్పుడు మాత్రం అసలు మా కళ్ళు నీళ్ళు ఆగలేదు.
కళ్యాణ్ రాలేదు. ఓకే సరే.